బీఎస్ఆర్ వార్తలకు స్వాగతం. ముస్లింలకు రంజాన్ తోఫా అందజేసిన గూడూరు నారాయణరెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలంలోని గూడూరు గ్రామంలో ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వారి పిలుపు మేరకు సౌగాత్ ఈ మోడీ క్యాంపెయిన్లో భాగంగా ముప్పై రెండు లక్షల పేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫాలు పంపిణీ చేయవలసిందిగా పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గూడూరు నారాయణ రెడ్డి వారి ఆధ్వర్యంలో గూడూరు నారాయణ రెడ్డి ఫౌండేషన్ ద్వారా ముస్లిం సోదర సోదరీమణులకు పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా యాదాద్రి బీజేపీ జిల్లా అధ్యక్షుల ఊటుకూరి అశోక్ గౌడ్ చేతుల మీదుగా రంజాన్ తోఫాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మైనార్టీ మోర్చా నాయకులు మహమూద్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు బోయపల్లి గోపాల్ రెడ్డి, సీనియర్ నాయకులు తడిసిన మల్లారెడ్డి, బీజేపీ బీబీనగర్ మండల పార్టీ అధ్యక్షులు ఇంజమూర్ ప్రభాకర్, మాజీ అధ్యక్షులు సురకంటి జంగారెడ్డి, ప్రధాన కార్యదర్శి కాసుల శ్రీకాంత్ గౌడ్, జిల్లా యువ మోర్చా ఉపాధ్యక్షులు సదానంద గౌడ్, ఎం డి అస్గర్ అలీ, ఎం డి అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
సౌగత్ మోడీ యొక్క కార్యక్రమాన్ని మన పెద్దలు, రాష్ట్ర నాయకులు గూడూరు నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మన యాదాద్రి భువనగిరి జిల్లాలో జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన ఇక్కడ మండలాధ్యక్షులు ప్రభాకర్ అన్న గారికి, మైనార్టీ మోర్చా రాష్ట్ర నాయకులు మొహమ్మద్ గారికి, స్టేట్ కౌన్సిల్ మెంబర్ గోపాల్ రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన యువమోర్చా నాయకులు, మండల నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు నరేంద్ర మోడీ గారు ఎక్కడ కూడా మైన ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు ఏదైతుందో ఈనాడు తిప్పికొట్టడానికి అనేక మా కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు మైనార్టీలకు అందజేయడం జరిగింది. త్రి త్రిబుల్ తలాక్ పేరుతోనే ముస్లిం మహిళలకు అన్యాయం జరుగుతున్న దాన్ని ఈనాడు త్రిపుల్ తలాక్ పేరుతోని ఆ యొక్క అన్యాయాన్ని నివా నివారించడానికి ఒక ముస్లిం మహిళ కోరిన విధంగా ఈనాడు త్రిపుల్ తలాక్ బిల్లు తేవడం జరిగింది. ఎక్కడ కూడా సంక్షేమ పథకాలు హిందూ ముస్లిం అనే భేదాభిప్రాయం లేకుండా చిట్ట చిరు పేదవారికి అందజేయడానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము కృతనిశ్చితం ఉన్న ఉన్నదని సంకేతాన్ని ఈనాడు భారతదేశ ప్రధానమంత్రి గారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈనాడు ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో చాలా సంతోషకరం. మన జిల్లాలో మన పెద్దలు గూడూరు నారాయణ రెడ్డి గారు తీసుకోవడం ఏదైతుందో ఒక సంకేతం ఇవ్వడానికి ఈనాడు సొంత ఫౌండేషన్తోని సొంత గ్రామంలో మొదలు స్టార్ట్ చేసినాం. అదేవిధంగా వారు ఇంకా కూడా ఈ యొక్క కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళడానికి దోహదపడాలని శక్తిని ఇవ్వాలని భగవంతుడు కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ముస్లిం మహిళలకు, ముస్లిం నాయకులకు కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ భువనగిరి నియోజకవర్గ కేంద్రంలో ఒక పేదల పాలిట జిఎన్ఆర్ ఫౌండేషన్ స్థాపించి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎనలేని కృషి చేస్తూ, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏఐసిసి సభ్యుడిగా మాకు సుపరిచితులు, సహృదయులు గూడూరు నారాయణ రెడ్డి గారికి ఈ కేంద్ర ప్రభుత్వం భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు సౌగతే మోడీ అనే కార్యక్రమం తీసుకొని పేద ముస్లింలకు ముప్పై రెండు లక్షల కుటుంబాలకు అండగా ఈ యొక్క తోఫా పంపిణీ చేయాలనే కార్యక్రమం చాలా గొప్పది. ఇందులో పేద ముస్లింలు, నిరుపేద ముస్లింలు, డైలీ వేజ్ ఎర్నర్స్, రోజువారీ కూలీలు ఉంటారు. వారందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా చాలా చాలా కూడా ఉపయోగపడుతున్నది. అక్కడ ఆదేశాలు ఇచ్చిన వెంటనే కేంద్ర ఆదేశాలను అమలు చేస్తున్న గూడూరు నారాయణ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా భువనగిరి నియోజకవర్గంలో ఎనలేని సేవలు చేస్తూ జిఎన్ఆర్ ట్రస్ట్ పేరిట పేద కుటుంబాలకు, వేలాది కుటుంబాలకు అండగా గతంలో కూడా చూసినాం. కులాలకు అతీతంగా వాళ్లకు ఇస్త్రీ పెట్టెలు అలాంటి పంపిణీ చేయడము, మరి అదేవిధంగా ప్రతి ఏటా ఈ యొక్క వేసవి తాపాన్ని భరించలేకుండా ప్రయాణించేటువంటి హైవే ప్రయాణికుల ప్రయాణికులకు టోల్గేట్ వద్ద చల్లటి నీరు రోజు వందలాది వేలాది లీటర్ల నీళ్లు వాళ్ళు దాహం చేస్తూ ఎందరో పేదల హృదయాలందు నిలిచినారు గూడూరు నారాయణ రెడ్డి గారు. అదేవిధంగా గతంలో చూసినట్టయితే మేము వారికి అండగా, వారికి చాలా దగ్గరి ఆప్తమిత్రులుగా మేమందరం ముస్లిం సోదరులు, మా భువనగిరి నియోజకవర్గ ప్రాంత వాస్తవ్యులందరూ కూడా ఆయన చేదోడు వాదోడుగా ఉన్నారు. గతంలో చూసినట్టయితే కృష్ణా బేసిన్ గ్యాస్ ఉద్యమం కూడా తీసుకొచ్చి కేజీ బేసిన్ గ్యాస్ పరాయి రాష్ట్రాలకు తరలిపోతుందనే ఉద్దేశంతో వందలాది మందితోటి, వేలాది మందితోటి నెల రోజుల వరకు దాన్ని ఒక పెద్ద ఉద్యమం ఉవ్వెత్తున లేపి ఇక్కడ ప్రాంత ప్రజలకు దానికి మేలు జరగాలనే ఉద్దేశంతో ఆ యొక్క కార్యక్రమం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి కూడా గూడూరు నారాయణ రెడ్డి గారు చేసినారు. ఇట్లానే చెప్పుకుంటూ పోతే వందలాది కార్యక్రమాలు తీసుకొని ఎప్పటికప్పుడు పేద ప్రజలకు అండగా ఉన్నారు. గూడూరు నారాయణ రెడ్డి గారికి, వారి కుటుంబానికి, వారి మిత్రుల బృందానికి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ గూడూరు నారాయణ రెడ్డి గారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి వారు ఉండాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేస్తూ ముందుకు పోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ బీబీనగర్ మండల ముస్లిం సోదరుల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్న ఇక్కడ చూడే అదిగరన్నా.
మండల అధ్యక్షుడు.
अहमद किधर है? गोपाल
అన్న ఇక్కడ
सबको एक ये बैग पकड़ के एक
లైట్ చూడు.
अच्छे है, यूसुफ का बेटी है ना? పెద్దలు పెద్దలు
ఏ చోటు ఇద్దరు గుమా
నా పేరు
ఏడ తీయాలనో తెలియదా?
ये भी ना क्या नाम है? राजा. नमस्ते. क्या नाम है? वैभव. नमस्ते. तुम्हारा नाम क्या है? అధ్యక్ష ప్రభాకర్ చెప్పు. ఈ సబ్జెక్ట్ ఇది మన ప్రధానమంత్రి సౌగత్ మోడీ
ఈరోజు రంజాన్ శుభ సందర్భంగా మోడీ గారి పిలుపు మేరకు సౌ సౌగా సౌగాత్ కార్యక్రమాన్ని అన్నగారు గూడూరు నారాయణ రెడ్డి గారి ఫౌండేషన్ తరఫున ఈ యొక్క కిట్స్.
అదే ఫస్ట్.
అధ్యక్షుడు
ఇక్కడ సార్.
ఆకుపచ్చ కాషాయం.